గుడివాడ ఈరోజు రణరంగంగా మారింది. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ యొక్క నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది అక్కడ. ఈ సమావేశం సందర్భంగా అదే సమయంలో గుడివాడ ఎమ్మెల్యే రాము సుపరిపాలనలో ముందడుగు అనే కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లే కార్యక్రమం తీసుకొని బయలుదేరారు. వాళ్ళు గుడివాడలో అనేక చోట్ల వైసీపీ కొడాలి నానికి సంబంధించిన అనేక ఫ్లెక్సీలు కట్టి తీవ్రంగా అవమానించే విధంగా ఉన్నాయి ఆ ఫ్లెక్సీలు. చంద్రబాబు నాయుడు బూట్లు తుడుస్తున్నట్టుగా కొడాలి నాని ఆ ఫ్లెక్సీలని అరేంజ్ చేశారు. కొడాలి నానిని, వైసీపీని అవమానించే విధంగా వీళ్ళు ఫ్లెక్సీలు అరేంజ్ చేశారు. ఆ తర్వాత ఆ సమావేశం జరుగుతున్న ఆ హాలు ముందుగా వెళ్తున్నప్పుడు అక్కడ ఏర్పాటు చేసిన వైసీపీ ఫ్లెక్సీలన్నింటిని కూడా ధ్వంసం చేసి గుడివాడ మా అడ్డా, ఎమ్మెల్యే రాము అడ్డా అంటూ పెద్ద పెద్దగా నినాదాలు చేస్తూ వీరంగం సృష్టించారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన ZP chairperson Uppada Harika car మీద దాడి చేశారు. మహిళని కూడా చూడకుండా కారు అద్దాలు పగలగొట్టి నానా వీరంగం చేశారు. అదే సమయంలో ఈ బయట జరుగుతున్న గొడవ విని హాల్లో ఉన్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు బయటికి రావడానికి ప్రయత్నించినప్పుడు పోలీసులు వాళ్ళని అడ్డుకున్నారు. బయట జరుగుతున్న తెలుగుదేశం పార్టీ చేస్తున్న విధ్వంసం, తెలుగుదేశం నాయకులు చేస్తున్న గొడవని పోలీసులు చూస్తూ ఊరుకుండిపోయారు. జిల్లా మంత్రులైన పేర్ని నానిని, ఎమ్మెల్యే అనిల్ని హౌస్ అరెస్ట్ చేశారు ఈపాటికే పోలీసులు. అసలు గుడివాడలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతున్నప్పుడు ఇలాంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అవమానించేందుకు కొడాలి నానిని కానీ వైసీపీ నాయకులు కానీ అవమానించేందుకు తెలుగుదేశం పార్టీ ప్రయత్నించడం, ఏదో ఒక విధంగా గొడవ పెట్టుకుని అక్కడ దాడి చేసేందుకు ప్రయత్నించడం తెలుగుదేశం పార్టీ యొక్క భయాన్ని సూచిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎంత మెజారిటీతో గెలిచి తిరుగులేని మెజారిటీతో అసెంబ్లీలో ప్రతిపక్షాన్ని స్థానం కూడా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఎంత అధికారం ఉండి కూడా ఎదురు పార్టీ మీద ఇంత దాడి చేయవలసిన అవసరం ఏముంది? ఎవరైనా సరే వాళ్ళ ఉనికికి సంబంధించిన భయం ఏర్పడ్డప్పుడు, ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి మార్గమే తెలియనప్పుడు వాళ్ళలో అరాచకం ప్రబలుతుంది. అదే ఇక్కడ కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ వైసీపీని చూసి భయపడుతుందని ఈ సంఘటనలు తెలియజేస్తున్నాయి.